Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి కేవలం రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, అలాగే మరి ముర్రాలతో ఉన్నటువంటి మరి కిలారి దూడలను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్.
ఇట్లా నడుచుకుంటూ పోయి తీస్తే
మరి ఫ్రెండ్స్ మరి ఈ కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. మరి ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, రెండు కూడా కేవలం నాలుగు నాలుగు పళ్ళతోనే ఉన్నాయట.
చూడాలి.
మరి దూడలని చెప్పుకోవచ్చు. మరి అలాగే ఈ దూడలపై మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి గ్యారంటీ ఇస్తామని మనకు రైతులు అయితే తెలియచేయడం అయితే జరిగింది. మరి అలానే వీటి లొకేషన్ వచ్చేసి మరి గార్లదిన్నె గ్రామం, రాయచూర్ తాలూక్, రాయచూర్ జిల్లా నుంచి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ నైంటీ థౌజండ్, ఒక లక్ష తొంభై వేలుగా అని చెప్తున్నారు. మరి రేట్ కూడా ఫిక్స్ కాట, బేరం కాస్తే ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉంది. అలానే వీటి సేద్యపు పనులు చూసినాక మరి డబ్బులు చెల్లించవచ్చు రైతులని తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకు అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై పంతొమ్మిది ముప్పై తొమ్మిది తొంభై నాలుగు ఇరవై రెండు, nine zero one nine three nine nine four double two. Friends, మరి స్క్రీన్పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, వెంటనే కాంటాక్ట్ చేయండి. మరి అలానే ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఎలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.